సౌత్ ఇండియన్ సినిమాలో శంకర్ గారు అంటే ఆయన దర్శకత్వం అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన సినిమాలు రాజకీయంగాను అలాగే సోషల్ మెసేజ్తో కూడి ఎంత ఫేమస్ అయ్యాయో బాగా తెలిసిందే. సో కొద్ది కారణాల చేత ఆయన లాస్ట్ రెండు మూవీస్ పరాజయం అవడం కూడా ఫ్యాన్స్ అందరిని డిసప్పాయింట్ చేసింది. సో అంత మాత్రానికే ఆయన పడిపోయాడు అనుకుంటే కనుక చాలా టఫ్ అది. ఎందుకంటే ఈసారి గేమ్ చేంజర్తో ఆయన రాబోతున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర గట్టి క్లాష్ ఉండబోతుంది. ఈసారి ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో మరోసారి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారితో ప్రూవ్ చేయబోతున్నారన్నమాట. అయితే ఆయన తాజాగా game changer U S A pre release ఈవెంట్లో మాట్లాడుతూ సో ఆయన చెయ్య తెలుగు వాళ్ళ గురించి చెప్పడం, వాళ్ళందరికీ ఆయన ఎప్పటి నుంచో తెలుగు వాళ్ళతో చేయలేకపోతున్నా అని ఆయన మెసేజ్ ఇవ్వడం జరిగిందనమాట. ఆయన మనసులో ఎప్పటి నుంచో చిరంజీవి గారితో యాక్ట్ చేయాలని ఉండి, అదే ఆయనతో సినిమా చేయాలని ఉందని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు ఎట్లా అయితే అక్కడ స్టార్స్, ఇక్కడ చిరంజీవి గారు అంటే సౌత్ ఇండియాలో ఒక ఐకాన్ అనమాట. మరి ఆయనతో సినిమా చేయాలని శంకర్ గారు ఎప్పటి నుంచో అనుకున్నారు. మరి ఏ రోజు కూడా ఆయనకి డేట్ కుదరక సినిమా చిరంజీవి గారితో సినిమా చేయలేకపోయారు. మళ్ళీ తర్వాత మహేష్ బాబు గారితో త్రీ ఇడియట్స్ అనే సినిమా చేద్దాం అనుకున్నారు. అప్పటికి ఆయన రీమేక్స్ చేయను అని చెప్పడంతో ఆయన ఇంకో స్టోరీ రెడీ చేయలేక విజయ్ గారితో ఆ సినిమాని అయితే చేశారనమాట. సో మళ్ళీ తర్వాత మహేష్ బాబు గారితో ఎప్పుడు డేట్ అనేది కుదరలేదు. సో తర్వాత లాక్డౌన్లో ప్రభాస్ గారితో టచ్లోకి వచ్చాను. బట్ ఆయనతో కూడా ఆయన షెడ్యూల్స్లో బిజీగా ఉండడం, అటు రాధేశ్యాము, అలాగే ఆ తర్వాత వచ్చిన ఆది పురుషు, వరుసగా ఇట్లా ఆయన బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉండటం వల్ల ఈ సినిమా ఆయనతో చేయలేకపోయాను. ఫైనల్లీ దిల్ రాజు గారు గేట్స్ అయితే ఓపెన్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి కోసం గేమ్ చేంజర్ కథ రాసుకొచ్చాను. బట్ దిల్ రాజు గారు నాకు రామ్ చరణ్ గారిని సజెస్ట్ చేశారు. అప్పుడు నేను ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. కానీ సినిమా మొత్తం అయ్యాక రామ్ చరణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే నేను ఫ్యాన్ అయిపోయాను. మళ్ళీ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి తర్వాత శంకర్ గారు రామ్ చరణ్ గారి గురించి ఇంత బాగా చెప్పడం అంటే ఏ హీరో గురించి ఆయన అయితే చెప్పలేదు. మరి సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో ఆ తర్వాత ఆయన రామ్ చరణ్ గారిని మాత్రం పొగిడారంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు శంకర్ గారు ఎంత బాగా ఆయన తీసుకోగలిగారు సినిమా రామ్ చరణ్ గారి దగ్గర నుంచి అని. మరి ఇప్పుడు ఆయన గ్లోబల్ స్టార్ అవ్వడం, ఈసారి సినిమా మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ అవుతుంది. మరి గేమ్ చేంజర్ సినిమాకైతే బోల్డ్ అని అంచనాలు ఉన్నాయి. మరి శంకర్ గారు ఆయన స్ట్రాంగ్ జోన్ అయిన పొలిటికల్ జోనర్లో ఈ సినిమాని ఎలా తీయబోతున్నారు, అసలు స్టోరీ ఎలా ఉండబోతుంది? వచ్చిన టీజర్స్లో అయితే స్టోరీ ఏమో అర్థం కాలేదు, కానీ సాంగ్స్ మాత్రం గ్రాండ్ లెవెల్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్తో యూట్యూబ్లో దూసుకెళ్ళిపోతున్నాయి. మరి శంకర్ గారి మార్క్ కంబ్యాక్ గేమ్ చేంజర్తో ఉండబోతుందని ఆశిద్దాం. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు ఈ సినిమా విడుదలవబోతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా శంకర్ గారి మార్క్ మళ్ళీ ఆయన ఆయన రేంజ్ ఆఫ్ పొలిటికల్ టచ్ ఉన్న సినిమా ఇప్పుడు అందరూ చూడబోతున్నారు. మరి రామ్ చరణ్ గారికి ఆ పొలిటికల్ డ్రామా ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా చూద్దాం.